నమస్కారం, citynewsteluguకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. స్వాతంత్ర సమరయోధుల పోరాటాలు, త్యాగాలు నేటి తరానికి తెలియచేయవలసిన అవసరం ఎంతైనా ఉందని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు. ఆగస్టు 15 భారత స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వినుకొండలో బుధవారం హర్ఘర్ తిరంగ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. వినుకొండ పట్టణంలోని విష్ణుకుండి నగర్ ఎన్ఎస్పీ కాల్వ వద్ద నుంచి బస్టాండు శివయ్య స్తూపం సెంటర్ మీదుగా జాష్వా కళామందిర్ వరకు ర్యాలీ సాగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకోకుంటే నేటి ఉత్సవాలు అసంపూర్తిగానే అనిపిస్తాయని తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ జీవి ఆంజనేయులు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
ఫ్లాగ్స్ అన్ని పైకి లేవాలి లేదా? గట్టిగా.
కార్యక్రమాన్ని జయప్రదం పిల్లలు కార్యక్రమాన్ని ఆటో స్లోగా పోనీయమ్మా. అన్ని నాయకులు
మాతాకి,
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మాతరం మాతరం.
काहे तेरे जैसा कोई नहीं।
జై భారత్ అంటే జై జై భారత్ అని చెప్పాలి. జై భారత్, జై భారత్.
వందే మాతరం, వందే. ఈ రోజు వినుకొండ పట్టణంలో కూడా మనం చేస్తున్నాం. అందుకే ఈ రోజున మా జిల్లా నుంచి, బీజేపీ జిల్లా నుంచి జిల్లా అధ్యక్షులు గారు, అట్లా రాష్ట్ర ఎంపీపీ అధ్యక్షులు హనుమంతరావు గారు, రవిశంకర్ గారు,
స్కూల్ టీచర్స్ దగ్గర ఆగిపోండి. మీ చేతిలో ఉన్న గొప్ప వాళ్ళు.
మాచర్లపట్నంలో భారత తిరంగ యాత్ర ర్యాలీ కార్యక్రమంలో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. 1000 అడుగుల మువ్వెన్నెల జాతీయ పతాకాన్ని చేతబూని పట్టణ పురవీధుల్లో ర్యాలీగా నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం సమైక్యత, సమగ్రత అని అన్నారు. ప్రజలందరూ బాధ్యతాయుతంగా ఉండాలని, సోదరభావంతో దేశం పట్ల భక్తిభావంగా మెలగాలని కోరారు. కార్యక్రమంలో మాచర్ల పట్టణంలోని పలు పాఠశాలలు మరియు కళాశాలల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
భారత ప్రియ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేర భారత్ తిరంగ యాత్ర మరి దేశవ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతూ ఉంది. ఈ యాత్ర ఉద్దేశం ప్రజల్లో కులాలకి మతాలకి అతీతంగా దేశం పట్ల ఒక భక్తి, ప్రేమ, సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని కాపాడటంలో ప్రజలందరూ కూడా మరి ఎవరి పరిధిలో వాళ్ళు భాగస్వాములు కావాలని, దేశం పట్ల అందరూ కూడా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారని ఆ భావాన్ని కలుగజేయటం కోసం ఏర్పాటు చేసింది. ఈరోజు దేశం అనేక సవాళ్లు ఎదుర్కొంటా ఉంది. ఒక్కొక్క సందర్భంలో దేశ సమగ్రతకు, సమైక్యతకు కూడా ముప్పు వాటిల్లే సందర్భాలు అనేకం ఈ దేశం ఎదుర్కొంటా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కులాలు వేరైనా, మతాలు వేరైనా, ప్రాంతాలు వేరైనా దేశం పట్ల ఒక భావోద్వేగాన్ని కలిగి ఉండాలని, ఆ దిశగా వారందరూ కూడా దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం పాటుపడాలని, మరి ఎన్నో త్యాగాలు చేసి ఎంతో మంది అమరులై ఎన్నో రోజులు బానిసత్వం నుంచి మరి విముక్తి కలిగింది ఆగస్టు 15 రేపు 1947వ సంవత్సరంలో. మరి వారి త్యాగాలని
స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నాగార్జున సాగర్ డ్యాంపై సిఆర్పీఎఫ్ బలగాలు జాతీయ జెండాలతో ప్రదర్శన నిర్వహించడం జరిగింది. సాగర్ ప్రాజెక్టుపై నుంచి విజయపురి సౌత్లోని అంబేద్కర్ సెంటర్ వరకు భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. సిఆర్పీఎఫ్ బలగాల జాతీయ జెండా ప్రదర్శనలో స్థానికులు కూడా పాల్గొని జెండా చేతబట్టారు.
भारत माता की जय। जवान जय किसान, जय जवान जय किसान, जय जवान जय किसान। भारत माता की जय।
पेपर वाला है।
हर हर तिरंगा, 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 हर हर तिरंगा।
2 రోజుల క్రితం సెల్ఫీ వీడియో తీసుకుని అదృశ్యమైన మాచర్ల పట్టణానికి చెందిన చెక్క రాజేష్ అనే వ్యక్తి మృతదేహం ఈ రోజు సాగర్ కుడి కాలువ బుగ్గ వాగు వద్ద తేలింది. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మాచర్ల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సమాచారం అందుకున్న మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మార్చురి వద్దకు చేరుకుని రాజేష్ మృతదేహాన్ని సందర్శించి మృతదేహంపై తెలుగుదేశం జెండాను కప్పి నివాళులర్పించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.